Welcome to MANATV. సోమవారం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మిగనూరు పట్టణంలోని పదో వార్డులో నిర్వహించి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ వారి కష్టాలను అడిగి తెలుసుకుని మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి గతంలో వైసీపీ పార్టీ అధికారంలోకి రాకముందు మైనార్టీలకు ఇచ్చిన హామీలైన మైనార్టీల ఆడబిడ్డల పెళ్లిళ్లకు లక్ష రూపాయలు, మైనార్టీల బ్యాంకు ద్వారా స్థిర నిధులు ఏర్పాటు చేసి మైనార్టీల ఆర్థిక స్తోమతకు సహకరిస్తామని చెప్పి మసీదులలో పనిచేసే మౌజాన్ ఫేస్ ఇమాం పదివేలు జీతాలు చెల్లిస్తామని ఇలా మైనార్టీలకు అనేక హామీలు ఇచ్చిన ఏ ఒక్కటైనా నెరవేర్చాడా అని వార్డు ప్రజలను వివరిస్తూ గతంలో టీడీపీ హయాంలో మైనార్టీల కోసం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలను గుర్తు చేస్తూ రాబోయే రోజుల్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చేపట్టబోయే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారికి ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు, ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, యువతకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, ప్రతి రైతుకు పెట్టుబడి కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు వంటి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి.
వచ్చింది బడేబీకి ఈయనే ఇల్లు ఏమన్నా కట్టించినాడేమో.
నా సచ్చే వరకు చేసుకున్నా.
ఇల్లు ఈయనే కట్టించాడా తల్లి? ఇల్లు నీ పొలం అనుకో, నీ పొలం అంటే మీరు వ్యవసాయం చేస్తే నువ్వు నారు పోసి నీరు పోసి కుప్పలు ఊడ్చి ఆ యొక్క పంటని చేతికి తీసుకుంటే ఆ భూమి నీదంటారు, అవునా కదా? నీకు ఒక్క రూపాయి కూడా సహాయం చేయకుండా ఆ ఇంటికి మాత్రం స్టిక్కర్ వేసినాడు. నేనేమనుకుంటా, నేను కూడా నీకు ఇల్లు ఆయనే కట్టించడేమో అనుకుంటున్నాను, కాదు కదా?
కొడుకులకి నాకుండి నీళ్ళు కొడుకులు చేసి ఇచ్చినాను. ఇంకా వాళ్ళదే జాబ్ కదా, నాదేమీ లేదు.
ఆ అది తల్లి, అది ఏమి చేయలే.
ఏమి ఉంటే ఉంటే విజయవాడలో పోలీసు వద్ద ఒక నా సంవత్సరము
ఇంకో గమ్మత్తు చెప్తా, ఈ ఇంటికి మీ ఇంట్లో ఆప్కా ఘర్కే అందరు కచరా బార్ ఫేకేతో పైసే బాందా. నీ ఇంటి చెత్త బయటికి వేస్తే ఈరోజు చెత్త పన్ను కట్టాలి.
కట్టాల కట్టాల
మరి చెత్త పన్ను కట్టి శుభ్రం చేసే దిక్కు లేదు, ఐదేళ్ళు అయింది.
వచ్చే వాళ్ళే లేరు.
ఒక్కడన్నా వచ్చి సాయం చేస్తున్నాడా? కనీసం కాలువలు శుభ్రం చేస్తున్నాడా?
కాళ్ళు నండికి రావు, భీముకు పోవాల పరువు నెల దోరికి ఐదు కేజీలకి.
రారు. మనుషులు మనుషుల కంటే పిచ్చి కుక్కలు ఎక్కువైపోయినాయి. కుక్కలు మీద పడి బిడ్డల్ని కరుస్తూ ఉంటే కూడా పలకరించే నాదులు లేడు, అందుకే స్టిక్కర్ అతికించుకున్నాడు. మరి ఇంకోటి, సన్న బియ్యం ఇస్తానన్న బడేవి, సన్న బియ్యం ఏది పడితే తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి ఒకటే పథకం, బ్రహ్మాండమైన పథకం ఏం తెలుసా? గుండు నీదే, తల నీదే, కత్తి నీదే, గుండు నీకే, మొత్తం నెత్తి నీదే, కత్తి నీదే నాశనం చేస్తున్నాడు. అందుకే అమ్మ ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కార్డు మేము ఇంటింటికి. రెండోది, గ్యాస్ పెరిగిపోయింది. మీకేం చెప్తున్నా, గ్యాస్ పెరిగింది కాబట్టి పెరిగినటువంటి గ్యాస్ సిలిండర్ ధర భరించలేకున్నాం కాబట్టి సైకిల్కి ఓటు వేస్తే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఉచితంగా సంవత్సరానికి ఇస్తాం. चंद्रबाबू साहब, पवन कल्याण साहब मिलके हम लोग क्या बोल रहे, साइकिल को डाला तो हर महीना पंद्रह सौ रुपए आप घर में बैठे तो आपको आता, दो लोग है तो तीन हजार।
పోవాలంటే కర్నూలు జిల్లాలో ఎక్కడికి పోవాలన్నా మీకు ఫ్రీ, ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన పని లేదు ఆడకూతుళ్ళందరూ. అదే కాకుండా ఆ బిడ్డను చూపించి మేనమామనే మేనమామ అనేసరికి మాట్లాడాను. ఈ మేనమామ ఏం చేసే ఇప్పుడు ఒక బిడ్డకుంటే పదహైదు వేలు ఒక్క రూపాయి ఇలా. రేపు అందుకే ఈ యొక్క క్యాలెండర్ లో నాలుగవ పథకం తల్లికి వందనం పేరు మీద ఆడపిల్లోడైనా మగ పిల్లోడైనా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తాం. ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. ఉద్యోగాలు అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు. ఏమైనా ఇవన్నీ అన్ని మోసం చేసి ఆ అందుకే తల్లి రేపు ఉద్యోగాలు చూపించడం పక్కన పెట్టి మళ్ళీ ఆ పని కూడా చేస్తాం, డిఎస్సి కూడా ఇస్తాం.
చదువు కూర్చున్నాడు నా ఇంట్లోనే కూర్చున్నాడు.
ఇచ్చిన తర్వాత ఇంట్లో ఇప్పుడు బడేబి చెప్పినట్టుగా ఇంట్లో ఉన్నన్ని రోజులు, ఆ బిడ్డలకు ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఈ విషయాలన్నీ క్యాలెండర్లో పెట్టి మీకు ఇచ్చి చెప్పిపోతున్నా. రబ్బర్లు చుట్టుకోవాలా, పన్నులు మాత్రం మీరు కట్టాలి, డబ్బులు మాత్రం మీరు కట్టాలి, పనులు మాత్రం చేయరు. అన్ని పైపులు వస్తాయి తల్లి. ఆ పైపు రావాలంటే ఏం రావాలా? సైకిల్ రావాలి. దీనికి మరో ఇంకా నలభై రోజులు ఇంకా ఆశీర్వదించండి, మరవద్దండి అమ్మ.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు. అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
బెండకాయ, ఉర్లగడ్డ, పుండుకూర, ములక్కాయలు, కాయ, కాకరకాయ, దోసకాయ, పచ్చిమిరపకాయ, బెండకాయ, ఉర్లగడ్డ, పుండుకూర, ములక్కాయలు,
అన్ని ఇవన్నీ ఐటమ్లు లాస్ట్ లో ఒకటి పెట్టాలా.
టమాటా, పూతగడ్డ, వంకాయ, కాకరకాయ, దోసకాయ, పచ్చిమిరపకాయ, బెండ.
ఇవన్నీ రేట్లు పెరగడానికి కారణము జగన్. మైక్ లో ఇవన్నీ రేట్లు పెరిగేకి దాంట్లో ఏం చెప్పాలా? జగన్. జగన్ అది కూడా పెట్టేస్తే జనాలకు అర్థమైంది. ఇది బాగా తగ్గాలంటే సైకిల్ రావాలి. మరొకకుండా పన్ను వసూలు చేసే ప్రభుత్వం ఎక్కడ లేదు. ఒక పక్క మనుషులు తక్కువైపోయినారు, పిచ్చి కుక్కలు ఎక్కువైపోయినాయి బెంగళూరులో. నీ ఇంటికి కనీసం తాగడానికి నీళ్లు, నాకెంత బాధ అనిపిస్తుందంటే ఇది. కానీ కొంచెం మొన్న మీతో కూడా కొట్టడాలని వచ్చిన ఈ రోజు నేను. ఎందుకంటే పోయినసారి మీ అందరికీ చేతులెత్తి ముక్కు చెప్పిన ఇంటింటికి వచ్చినప్పుడు నాకు రెండు విషయాలు అడిగినారు మీరు. ఒకటి, సార్ నీళ్లు లేవు తాగేకి, ఇంటింటికి ఇబ్బంది ఉంది. అదే కాకుండా మాకు బాడుగలు కట్టుకోలేకున్నాం, మేము అద్దెకుంటున్నాం ఇల్లు, మాకు ఇల్లు కావాలని అడిగినారు. ఈ ఇద్దరు ఈ రెండు కోరికలు అడిగినారు మీరు. నుంచి పైప్ లైన్ శాంక్షన్ చేసుకొని వచ్చి టెండర్ పిలిపించి నేను ఓడిపోతాను.
అదే రకంగా దాదాపు మా తండ్రి గారు వేల పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన చోట మళ్ళీ ఇల్లు కట్టించి ఎనిమిది వేల ఇల్లు తెచ్చి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో అక్కడ మైనారిటీ కాలనీలో మూడు వేల చిల్లర, శివన్న నగర్లో నాలుగు వేల చిల్లర ఇల్లు కట్టించి మీకు ఇయ్యాలంటే నేను ఓడిపోయినాక, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినాక అక్కడ ఆ ఇళ్లలో కరోనా పేషెంట్లను పెట్టి వాళ్ళ కలర్లు వాళ్ళ రంగులు కొట్టుకొని ఈ రోజు వరకు ఐదు సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా మీకు ఎవరికి ఇయ్యలే.
ఇలా సార్, అదే నిజం. వచ్చింది కానీ లేదు మాకే.
ఇల్లు ఇయ్యలే, ఇల్లు ఇయ్యలే తల్లి. ఇల్లు ఇయ్యడమే కాదు, నా నా బాధ ఏంటంటే నేను ఓడిపోయినా మా పేరొద్దు, మా రంగు వద్దు, మా తండ్రి పేరొద్దు.
వచ్చింది కానీ వచ్చింది స్థలాలు ఇలా మాకు ఇల్లు లేదు, ఏమీ లేదు.
ఈ ఐదేళ్లు కేశవరెడ్డి గెలిచాడు ఇక్కడ, ఇయ్యొచ్చు కదా మీకు తాగడానికి నీళ్ళు. ఆ ప్రాజెక్ట్ ఐదేళ్లు చేసింటే ఈ రోజు ఈ ఇబ్బందులు ఉండవు కదా. ఇల్లు కానీ మీకు ఇచ్చుంటే కనీసం ఈ కష్టాలు ఉండవు కదా. ఈరోజు మళ్ళా ఇక్కడ ఎందుకు కొట్లాడుతా అన్నానంటే మీతోటి నన్ను మర్చిపోయినారు మీరు రెండు వేల పంతొమ్మిదిలో.
మర్చిపోయినాం సార్, ఇప్పుడు మర్చిపోయినాం మేము.
ఎందుకు మర్చిపోయినారంటే నేను చెప్తా కారణం అమ్మా, అది కాదమ్మా, మీరు వేశారు పాపం కొంతమంది కొంతమంది ఆడవాళ్ళు ఏం చేశారంటే జగన్కు ఒక్క అవకాశం ఇలా నమ్మినారు నమ్మినారు ఇది వాస్తవం. మీకు తెలియని నిజం ఏంటంటే ఈ వార్డులో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చింది అనుకుంటున్నారు మీరు. మీరేం చేశారంటే కొంతమంది నమ్మి ఓట్లు వేస్తే కేశవరెడ్డికి ఓట్లు పడినాయి, జగన్కి ఓట్లు వేశారు.